హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సముద్రాల స్వామినాథ్ విరచిత అంశంగా అమానవీయ వృత్తికి స్వస్తి పలకాలి అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. అమానవీయ వృత్తికి స్వస్తి పలకాలి. ఇక వినండి. అమానవీయ వృత్తికి ముగింపు లేదా? కార్మికులను మ్యాన్హోళ్లలోకి దింపి మురుగును వట్టి చేతులతో తొలగింపజేస్తున్న అమానవీయ ఉదంతాలు తరచూ వార్తలకెక్కుతున్నాయి. తాజాగా సుప్రీంకోర్టు దగ్గరే ఇలాంటిది వెలుగు చూడటంపై న్యాయపాలిక ఆగ్రహం వ్యక్తం చేసింది. వ్యర్థాల తొలగింపు పనులకు పారిశుధ్య కార్మికులకు అవసరమైన పరికరాలు అందించాలని 2 ఏళ్ల కిందటే సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. అవి అమలవుతున్న దాఖలాలు లేవు. మానవ వ్యర్థాలను చేతులతో ఎత్తివేసే పనులను నిషేధిస్తూ కేంద్ర ప్రభుత్వం 1993లో మాన్యువల్ స్కావెంజర్ నిషేధ చట్టం రూపొందించింది. దాని కొనసాగింపుగా 2013లో మాన్యువల్ స్కావెంజర్స్ పునరావాస చట్టం తీసుకొచ్చారు. రక్షణ పరికరాలు లేకుండా రైల్వే పట్టాలు, మురుగు కాల్వలు, భూగర్భ డ్రైనేజీల్లో మానవ వ్యర్థాలను తొలగించడాన్ని నిషేధిత జాబితాలో చేర్చారు. సఫాయి కర్మచారి ఆందోళన్ అటువంటి సంస్థల పోరుబాట, సుప్రీంకోర్టు ఒత్తిడితో 2005 తర్వాతే చాలా రాష్ట్రాలు దీన్నో సమస్యగా గుర్తించటం ప్రారంభించాయి. అయితే ఈ సామాజిక రుగ్మతను సమూలంగా తొలగించాల్సిన అధికార యంత్రాంగం నిర్లిప్తత ప్రదర్శిస్తుంది. దాంతో భూగర్భ డ్రైనేజీలు, సెప్టిక్ ట్యాంకుల్లో దిగి పనిచేస్తూ ఎంతోమంది కార్మికులు చనిపోతున్నారు.
రక్షణ ఏర్పాట్లు లేకుండానే యూపీ, పశ్చిమ బెంగాల్, బీహార్ వంటి రాష్ట్రాల్లో వందల సంఖ్యలో డ్రై లెట్రిన్లు అంటే చేతులతో మానవ వ్యర్థాలను ఎత్తిపోసే నిర్మాణాలు ఉన్నాయి. కొన్ని సామాజిక వర్గాల మహిళలే ఈ వృత్తిలో మగ్గిపోతున్నారు. 2013, 2018లో చేసిన సర్వేల్లో చేతితో వ్యర్థాలను ఎత్తిపోసేవారు 58,000 మంది ఉన్నట్లు గుర్తించారు. వ్యక్తిగత డ్రై లెట్రిన్ల నిర్మూలనలో మెరుగైన ఫలితాలు సాధించినా రైల్వేలో మాత్రం పాత పద్ధతులే కొనసాగుతున్నాయి. మనుషుల ప్రమేయం లేకుండా పట్టాలపై వ్యర్థాల తొలగింపునకు సిమెంట్ దిమ్మెల నిర్మాణం, బోగీల్లో కంట్రోల్డ్ డిశ్చార్జ్ టాయిలెట్ వ్యవస్థలను 100% ఏర్పాటు చేస్తామని కోర్టులకు ఇచ్చిన హామీలు విఫలమయ్యాయి. బ్రాడ్గేజ్ కోచ్లన్నింటిలో బయో టాయిలెట్ల నిర్మాణం ద్వారా ఇప్పుడు అసలు అపరిశుభ్రతే లేదని రైల్వే శాఖ చెబుతుంది. అయితే ఇది పూర్తిగా సత్యదూరం అని మహిళలు పెద్ద సంఖ్యలో పనిచేస్తున్న రైల్వే విభాగంలోనే ఈ సమస్య తీవ్రంగా ఉంది అన్నది సఫాయి కర్మచారి ఆందోళన్ వాదన. రక్షణ పరికరాలు, యంత్రాల సాయంతో భూగర్భ డ్రైనేజీల్లో, మురుగు కాల్వల్లో పని చేయించవచ్చు అన్న వెసులుబాటును రాష్ట్ర స్థానిక ప్రభుత్వాలు అనువుగా మార్చుకుంటున్నాయి. గుత్తేదారులు ఎలాంటి రక్షణ ఏర్పాట్లు లేకుండానే కార్మికులను పనిలోకి దింపుతున్నారు. ఆ మురుగులో చేతులతోనే వ్యర్థాలను ఎత్తిపోస్తూ విషవాయువుల ప్రభావంతో ఊపిరాడక ఎంతోమంది చనిపోతున్నారు. సెప్టిక్ ట్యాంకులు శుభ్రం చేసే యంత్రాల కొరతతో చిన్న చిన్న పట్టణాలు, గ్రామాల్లో కొందరు మనుషులతో ఈ వ్యర్థాలను ఎత్తిపోయిస్తున్నారు. ఇంకొన్ని చోట్ల సెప్టిక్ ట్యాంకులను అనుసంధానించడంతో భూగర్భ డ్రైనేజీలు ప్రమాదకర వాయువులతో నిండిపోతున్నాయి. విపరీత వేడి, దుర్గంధం నిండిన వాటిల్లో రాత్రివేళ రహస్యంగా పనులు చేయిస్తున్నారు.
చరమగీతం పాడాల్సిందే ఈ తరహా వాటికి. నిబంధనల ప్రకారం ఓ స్కావెంజర్ను భూగర్భ డ్రైనేజీలోకి దింపాలంటే ఆక్సిజన్ సదుపాయం, పూర్తి రక్షణ సామాగ్రి, పైన పర్యవేక్షణ సిబ్బంది ఉండాలి. ఇలాంటి వ్యవస్థ ఎన్ని చోట్ల ఉంటుంది అన్నది ప్రశ్నార్థకమే. ఈ క్రమంలో ఈ ఏడాది ప్రారంభంలో 6 మహానగరాల్లో పూర్తిగా మాన్యువల్ స్కావెంజింగ్ను సుప్రీంకోర్టు నిషేధించింది. నాగరిక సమాజానికి తలవంపులు తెచ్చే అమానవీయ వృత్తికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛందంగా చరమగీతం పాడాలి. ఇందుకు నిర్దిష్ట గడువు విధించుకోవాలి. కేంద్రం అమల్లోకి తెచ్చిన నమస్తే నేషనల్ మెకనైజ్డ్ శానిటేషన్ ఎకోసిస్టమ్ అనే దాన్ని పరుగులు పెట్టించి అన్ని చోట్ల యంత్ర పరికరాలు అందుబాటులోకి తేవాలి. వాటి వినియోగంలో శ్రామికులకు శిక్షణ ఇవ్వాలి. నిబంధనలు ఉల్లంఘించే గుత్తేదారులు, అధికారులకు శిక్షలు పడేలా చూడాలి. ఎంతమంది మాన్యువల్ స్కావెంజర్లు ఉన్నారో ప్రభుత్వమే గుర్తించాలి. ఈ వృత్తిలో ఉన్నవారికి ప్రత్యామ్నాయం చూపాలి అంటూ సముద్రాల స్వామినాథ్ ఆయన అందజేసిన అమానవీయ వృత్తికి స్వస్తి పలకాలి అనే ఈ అంశాన్ని మానవత్వంతో మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.